Guys, welcome to D S C Points. అందరూ ఎలా ఉన్నారు? సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రచయితలు వారి యొక్క గ్రంథాలు అలాగే రచనలు ఏంటంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్తిగా. సో ఫ్రెండ్స్, మన వీడియోని ఎవరైనా కొత్తగా విజిట్ చేసి ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. మీకు ఏవైనా సరే సందేహాలు ఉంటే కింద కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. సో మనం టైం లేదు కనుక నేను డైరెక్ట్ ఎంటర్ the dragon అనగా నేను టాపిక్లోకి డైరెక్ట్ ఎంటర్ అయిపోతున్నాను. ఓకే, సో జాగ్రత్తగా వింటారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా అయితే ఫ్రెండ్స్ చెప్తున్నాను చూడండి, ఖచ్చితంగా అయితే ఒక మార్కు, ఓకే ఒకే ఒక మార్కు వీటి నుంచి రావడం అయితే పక్కాగా జరుగుతుంది. మీరు ఏ సెషన్లో ఎగ్జామ్ రాసినా సరే ఒక మార్క్ అయితే ఖచ్చితంగా రావడం పక్కా. ఓకే, Psychology నుంచి ప్రతి టాపిక్ నుంచి అయితే నేను బిట్స్ ప్రిపేర్ చేస్తాను, మీకు అందుబాటులో ఉంచుతాను. అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. ఓకే, సో మొదటి ప్రశ్న, ఓకే మొదటి ప్రశ్న, the language and thought of the child పుస్తకం ఎవరిది? Okay, the language and thought of the child పుస్తకం ఎవరిది? సరైన సమాధానం పియాజే. The moral of judgement of the child, okay, moral of judgement of the child రచయిత ఎవరు? సరైన సమాధానం జీన్ పియాజే. ఓకే, ఇది కూడా అంతే, పియాజే, child child. Next, the psychology of intelligence పుస్తకం రచించింది ఎవరు? The psychology of intelligence, so సరైన సమాధానం పియాజే. Okay, next, childhood and society ప్రసిద్ధి గ్రంథం ఎవరిది? చైల్డ్హుడ్ అండ్ సొసైటీ ప్రసిద్ధి గ్రంథం ఎవరిది? సరైన సమాధానం Erik Erikson. Okay, Erik Erikson. Next, Gandhi's truth పుస్తక రచయిత ఎవరు? గాంధీస్ ట్రూత్ పుస్తక రచయిత ఎవరు? Erik Erikson's Erik Erikson. Next, client centred therapy, okay, client centred therapy పుస్తకం రచించింది ఎవరు? క్లయింట్ సెంటర్డ్ థెరపీ పుస్తకం రచించింది ఎవరు అనగా కార్ల్ రోజర్స్. ఓకే, నేను మీకు ఈ యొక్క రచనలు కూడా కోడింగ్లో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్, చూడండి. ఓకే, ఏం చెప్పానంటే చూడండి, కారు నడిపేటప్పుడు సెంటర్లో నడపాలని చెప్పాను చూడండి. ఓకే, కార్ల్ రోజర్స్ మనం కారు అని గుర్తుపెట్టుకున్నాను చెప్పాను. సెంటర్డ్ అన్నాడు, సెంటర్డ్ అనగా మీరు సెంటర్లో నడపండి లేదా నడుపుతున్నాను గుర్తుపెట్టుకోండి. సో ఆ వీడియోలో ఒక ఒక చెక్ చేయండి ఫ్రెండ్స్, వీడియో ఉంది, Psychology అనే ప్లేలిస్ట్ ఉంటుంది చూడండి. రచయితల యొక్క గ్రంథాలు ఎలా గుర్తుపెట్టుకోవాలని కోడింగ్లో చెప్పడం జరిగింది. Next, on becoming a person, okay, on becoming a person రచయిత ఎవరు? కార్ల్ రోజర్స్. ఇది కూడా కోడింగ్లో చెప్పాను జరిగింది. మరీ మరీ చెప్తున్నాను, కోడింగ్లో చెప్పాను, ఒకసారి వీడియో చెక్ చేయండి. ఫ్రీడమ్ టు లెర్న్ పుస్తకం ఎవరిది? ఫ్రీడమ్ టు లెర్న్ ఎవరిది? Okay, Carl Rogers. Okay, synthetic structures ప్రసిద్ధి గ్రంథం ఎవరిది? సింథటిక్ స్ట్రక్చర్ సమాధానం సమాధానం Noam Chomsky. Okay, Noam Chomsky.
Next language and mind పుస్తక రచయిత ఎవరు? లాంగ్వేజ్ అండ్ మైండ్ పుస్తక రచయిత ఎవరనగా చోమ్స్కీ. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సారీ చిన్న కన్ఫ్యూజ్. సో మీకు ఇందాక చెప్పాను కదా ముందు, ఈ లాంగ్వేజ్ అన్నాము చూడండి, లాంగ్వేజ్ అనే పదాలతో వస్తే అవి చోమ్స్కీ ఫ్రెండ్స్. ఓకే, నేను కొద్దిగా మిస్ అయ్యాను, చోమ్స్కీవి. ఓకే, చోమ్స్కీ తాలూకు రచనలు భాష యొక్క చెప్పడం జరిగింది. ఓకే, సారీ మరీ మరీ చెప్తున్నాను, సారీ. సో చోమ్స్కీ అనేది భాష గురించి చెప్పడం జరిగింది. సో అతను భాషా స్ట్రక్చర్, ఓకే ఇది స్ట్రక్చర్, భాష స్ట్రక్చర్ గురించి, అలాగే లాంగ్వేజ్. ఓకే, సో అవన్నీ లాంగ్వేజ్ అనే పదాలతో వచ్చినవన్నీ చోమ్స్కీవి. ఓకే, మన్నించండి, కొద్దిగా స్పీడ్ చెప్పడం వల్ల మిస్ అయ్యాను. Next the psychology of moral development గ్రంథ రచయిత ఎవరు? Psychology of moral development, the psychology of moral development అన్నాడు కోల్బర్గ్. మీకు ఎక్కడైనా సరే మోరల్, ఓకే మోరల్ అనే పదం వస్తే ఖచ్చితంగా అది కోల్బర్గ్దే, కన్ను మూసి పెట్టవచ్చు. ఓకే, అర్థమైంది అనుకుంటాను. ఇదే రచనలు కూడా కోడింగ్లో చెప్పాను, ఒకసారి చెక్ చేయండి. Next developmental task and education, developmental task and education సరైన సమాధానం అవింగ్స్టర్స్. ఓకే, అవిస్టర్స్. నెక్స్ట్ హెరిడిటరీ జీనియస్ తెలిసిందే కదా, Galton. Next enquiry into human faculty and its development రచయిత ఎవరు? Enquiry into human faculty and its development గ్రంథ రచయిత ఎవరు? సరైన సమాధానం Galton. Okay, very very important, ఇది కూడా కోడింగ్లో చెప్పాను చూడండి. The Jukes a study in crime puerperium disease and heredity పుస్తకం ఎవరిది? సరైన సమాధానం Dugdale. Okay, the Jukes. So friends చూడండి, అనువంశికవాదులు పరిసరవాదుల గురించి నేను కోడింగ్ క్లాస్ చేశాను. సో కొందరు దానికి నెగిటివ్గా కామెంట్ చేశారు, ఏమనంటే ఈ వీడియో ఎందుకు చేయడము, ఈ వీడియో ఫాలో అవుతే మేము అస్సాంకి వెళ్ళిపోతామని అన్నారు ఒకరు. సో చూడండి ఫ్రెండ్స్, నేను మీకు చెప్పాను ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్పాను. సో మీకు అవసరం అనుకుంటే ఖచ్చితంగా ఆ కోడింగ్ని ఫాలో అవ్వండి, లేదంటే మీకు అవసరం లేదంటే మీరు వేరే కోడింగ్ పెట్టుకోవడం మంచిది. సో నేను మీకు చెప్పాను డీజే అని చెప్పాను, అక్కడ ఏం చెప్పాను డీజే. ఓకే, డీజే అని చెప్తే చూడండి ఎలా గుర్తుపెట్టుకుంటారంటే జే అనగా జూక్స్, డి అనగా డగ్డేల్. ఓకే, డి అనగా డగ్డేల్. మీకు ఇప్పుడు చూడండి the Jukes అన్నాడు, జూక్స్ అనగానే మనకు గుర్తొచ్చేది ఇది డీజే, డీజే అనగా ఏంటి డగ్డేల్. సో ఆ విధంగా గుర్తుంటుంది అని చెప్ చెప్పడం కోసం మాత్రం నేను కోడింగ్ చేయడం జరిగింది. చాలా చాలా సింపుల్గా వివరించాను. ఓకేనా, మీకు అర్థమవుతుంది అర్థమవుతుంది అనుకుంటాను. Next child development. Okay, child development ప్రసిద్ధ పుస్తకం ఎవరిది? చైల్డ్ డెవలప్మెంట్ ప్రసిద్ధ పుస్తకం ఎవరిది అన్నాడు, ఎవరిది? Elizabeth Hurlock. Okay, Elizabeth Hurlock child development గురించి రాయడం జరిగింది. నెక్స్ట్ ఇంటర్ప్రిటేషన్ ఆన్ డ్రీమ్స్ ఎవరిది? The interpretation of dreams ఎవరిది? Sigmund Freud. Direct క్వశ్చన్లోనే ఇవ్వడం జరిగింది చూడండి. మోటివేషన్ అండ్ పర్సనాలిటీ ఎవరిది? Abraham Maslow. Motivation and personality Abraham Maslow. Man search for meaning ఎవరిది? Viktor Frankl. Okay, Viktor Frankl. The principle of psychology William James.
కండిషనల్ రిఫ్లెక్స్ ఎవరిది? Ivan Pavlov. Verbal behaviour ఎవరు? బిఎఫ్ స్కిన్నర్. చూడండి, బిహేవియర్ అన్నాడు కాబట్టి బిఎఫ్ స్కిన్నర్, బి బి, ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. Next forms of mind multiple intelligence ఎవరిది? Howard Gardner. Okay, forms of mind multiple intelligence ఎవరిది అనగా హవార్డ్ గార్డినర్. ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఎవరిది? గోల్మెన్. చూడండి, దీన్ని ఇది కూడా కోడింగ్లో చెప్పాను. Okay, thinking fast and slow అన్నాడు Daniel Kahneman. Okay, Daniel Kahneman, thinking fast and slow Daniel Kahneman. Emotional intelligence అనగానే డేనియల్ గోల్మెన్. సో ఎమోషన్గా ఫీల్ అవుతే ఏం చేస్తాడంటే గోల్ గోల్ చేస్తాడు. ఓకే, ఆ విధంగా చెప్పాను చూసండి. Okay, next next social learning theory పుస్తకం ఎవరిది? సోషల్ లెర్నింగ్ థియరీ పుస్తకం ఎవరిది? చూడండి, Albert Bandura. Next social learning and personality development రచయిత. Okay, social learning and personality development రచయిత ఎవరు? ఎవరనగా బండూరా మరియు వాల్టర్స్. ఓకే, బండూరా మరియు Walters. Next thought and language ప్రసిద్ధి గ్రంథం ఎవరిది? థాట్ అండ్ లాంగ్వేజ్ ప్రసిద్ధి గ్రంథం ఎవరిది అనగా వైగాట్స్కి. ఓకే, వైగాట్స్కి. దీనికి సింపుల్ కూడా చెప్తాను చూడండి. వైగాట్లో ఉన్న గోట్ అని పెట్టుకోండి. ఓకే, గోట్, గోట్ అనగా మేక. సో మేకని మనము నే భాష నేర్పించడం గుర్తుపెట్టుకోండి, లాంగ్వేజ్ అన్నాడు. లేదా ఏం చేస్తారంటే థాట్ తీస్తారని గుర్తుపెట్టుకోండి. ఓకే, why goat, వైగోట్స్కి కదా, వైగోట్ గోట్, గోట్ అంటే మేక, థాట్ అనగా థాట్ అనగా థాట్ తీస్తారని గుర్తుపెట్టుకోండి. మేకకి థాట్ తీస్తారని గుర్తుపెట్టుకుంటే simple. Okay, next the process of education, the process of education సరైన సమాధానం Bruner, Jerome Bruner. Towards a theory instruction రచయిత ఎవరు? Next towards a theory of instruction రచయిత ఎవరు? Toward a theory of instruction రచయిత ఎవరు? సో సరైన సమాధానం Bruner. Okay, next a dynamic theory of personality. Okay, direct a dynamic theory of personality ఎవరిది? కర్ట్ లెవిన్. ఆన్ మెమొరీ పుస్తకం ఎవరిది? తెలిసిందే కదా మనకి, Ebbinghaus. Remembering a study in experimental and social psychology ఎవరిది? Remembering a study in experimental and social psychology ఎవరిది? సరైన సమాధానం బార్ట్లెట్. ఓకే, ఎగ్జామ్లో మనకి పూర్తి పేరు అని ఇస్తాడు లేదా సగం అయినా ఇస్తాడు. ఫెడరిక్ బార్ట్లెట్ లేదా బార్ట్లెట్ అనేసి ఇస్తాడు. Next the interpretations of dreams, the interpretation of dreams ఎవరిది? Sigmund Freud. Next a general introduction to psychoanalysis. Okay, psychoanalysis రచయిత ఎవరు? ఎవరు? Sigmund Freud. Next a mind thought found itself, a mind thought found itself ఆత్మకథ ఎవరిది? ఆత్మకథ ఎవరిది అన్నాడు. మీకు తెలిసిందే కదా, మానసిక ఆరోగ్య ఉద్యమానికి ఆద్యుడు ఎవరు అనగా క్లిఫర్డ్ బీర్స్. ఓకే, దీనికి కోడింగ్ చెప్తాను చూడండి. మన ఆరోగ్యం బాగుండాలంటే బీర్ తాగాలని గుర్తుపెట్టుకోండి. Okay, Clifford Beers beer beer తాగితే మైండ్లో ఉన్నది చూడండి, మైండ్లో ఉన్నదంతా గుర్తు వస్తాయి. సో గుర్తు రావడం వల్ల మనకి ఏమవుతుందంటే మానసిక ఆరోగ్యం అనేది పొందుతాము. చాలా చాలా important. Next motivation and personality పుస్తకం ఎవరిది? మోటివేషన్ అండ్ పర్సనాలిటీ అనగా అబ్రహం మాస్లో. నెక్స్ట్ అడోల్సెన్స్ పుస్తకం ఎవరిది? Adolescence Stanley Hall. Okay, adolescence అనగా పుస్తకం ఎవరు రాశారు అనగా స్టాన్లీ హాల్. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా ఇంపార్టెంట్ స్టాన్లీ హాల్. ఒత్తిడి జగడాలతో కూడుకున్న వయసు ఏదైనా ఏది అని అడగడం జరుగుతుంది. ఓకే, కౌమార దశ. సో ఆ విధంగా చెప్పింది ఎవరు అంటే స్టాన్లీ హాల్. ఓకే, ఒత్తిడి జగడాలతో కూడుకున్న దశనే ఏం చెప్తారంటే కౌమార దశ అని చెప్పడం జరుగుతుంది. సో ఎవరు చెప్పారు అంటాడు, ఎవరనగా Stanley Hall. Stanley Hall. So దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే చూడండి, ఒత్తిడి జగడాలు కలిగితే మనము స్టాలిన్ సినిమాకి వెళ్తాం, గుర్తుపెట్టుకోండి. Okay, Stanley Hall. Okay, అర్థమైంది అనుకుంటాను. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. నేను చెప్పే కోడింగ్ అని మీకు సిల్లీగా అనిపిస్తాయి. ఓకే, సిల్లీగా అనిపించినా సరే అవే మీకు గుర్తుపెట్టుకుంటాయి. ఓకేనా, అవే మీకు గుర్తు గుర్తుకి అలాగే జ్ఞాపకాన్ని తెచ్చేవి అవే. చిన్న చిన్న వాటికే చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న తప్పులే మనకి పెద్ద తప్పులుగా మారుతాయి. అట్లాగే చూడండి, ఒక పడవ అనేది, ఓకే, ఒక పడవ ట్రావెల్ చేస్తుంది అనుకోండి, ఒక చిన్న బొక్క, ఓకే, ఒక చిన్న కన్నమైనా సరే దాని నుంచి నీరు వచ్చి పడవ మునిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అట్లాగే మనం చేసే చిన్న చిన్న తప్పుల వల్ల కూడా మనం ఒక మార్కు కోల్పోతాము, ఉద్యోగాన్ని దూర దూరం అవుతాము. అట్లాగే మీరు ఈ చిన్న చిన్న కోడింగ్ కూడా మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. ఈ చిన్న కోడింగే కదా అని అనిపించవచ్చు మీకు, కాకపోతే ఈ చిన్న చిన్నవి మీకు గుర్తు అనేది తెస్తాయి. సో నా మాటలు నమ్మితే మీకు ఒక మార్క్ అనేది పొందడం జరుగుతుంది, లేదంటే మీరు లాస్ అవుతారు. Okay, next behaviourism. Okay, behaviourism Watson. So ఇది కూడా కోడింగ్ చెప్పాను. ఏ విధంగా అంటే వాట్సన్ బిహేవియర్ బాగోదు అని చెప్పాను. బిహేవియర్, ఓకే, బిహేవియర్ బాగోదు ఎవరిది? వాట్సన్ది. ఎందుకు బాగోదు అనగా ఎందుకు బాగోదు అనగా వీడేం చెప్తాడంటే, నాకు డజన్ మంది పిల్లలు కావాలి, వారికి మీరు ఎలా అయితే తయారు చేయాలనుకుంటున్నారో నేను ఆ విధంగా తయారు చేసిస్తాను అన్నాడు. ఓకే, డజన్ అనగా పన్నెండు మంది. ఓకే, మీరు డాక్టర్లు గాను, ఇంజనీరింగ్ గాను, అలాగే టీచర్స్ గాను, లేకపోతే రాజకీయ రాజకీయ నాయకులు గాను, క్రీడాకారులు గాను మీకు ఏ విధంగా కావాలో చెప్పండి, వారిని ఆ విధంగానే నేను తీర్చిదిద్దుతా అంటాడు. ఎవరనగా వాట్సన్. సో వాడు ఎలా ఎందుకు అన్నాడు? సో నేను కోడింగ్ చెప్పాను వీడియోలో, ఏం చెప్పానంటే వాట్సన్ బిహేవియర్ అనేది బాగోదు, అందుకే ఆ విధంగా చెప్పడం జరిగింది, ఆ విధంగా చేస్తానని చెప్పాడు అని చెప్పాను. సో బిహేవియరిజం అనగా బిహేవియర్ అనగా behaviourism. Okay, Watson Watson behaviour బాగోదు. సో ఆ విధంగా సింపుల్తో మంచి లాజిక్తో కోడింగ్ అనేది వీడియో చేశాను, చెక్ చేయండి, మర్చిపోవద్దు. Next principles of psychology. Principles of psychology గ్రంథ రచయిత ఎవరనగా William James. William James. Emile Emile పుస్తకం ఎవరిది?
Jean Jacques Rousseau Jean Jacques Rousseau Emile పుస్తకం రూసో. డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్ రచయిత ఎవరు? డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్ ఎవరు రచయిత? సో సరైన సమాధానం జాన్ డ్యూయీ. చూడండి ఫ్రెండ్స్, ఇయర్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇయర్స్ చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రసిద్ధ గ్రంథాలు అయితే ఏవైతే ఉంటాయో వాటి నుంచి ఇయర్స్ అయితే అడగడం జరగవచ్చు. Okay, next centuries of childhood పుస్తకం ఎవరిది? Philip Harris Philip Harris. The sociology of teaching ఎవరిది? Willard Waller. Sociology of teaching Willard Waller. Elements of social psychology, okay, elements of social psychology ఎవరనగా Kuppuswamy. Very very important. Text book of child behaviour and development ఎవరిది? Text book of child behaviour and development ఎవరిది? కుప్పుస్వామి. ఓకే, దీని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే టెక్స్ట్ బుక్స్ అన్నీ కుప్పు కుప్పులుగా ఉన్నాయి గుర్తుపెట్టుకోండి. సో ఎస్జిటి అనగా ఎస్సీ అనగా చాలా చాలా టెక్స్ట్ బుక్ చదవాలి కదా మనము. సో టెక్స్ట్ బుక్స్ అన్నీ కుప్పు కుప్పులుగా ఉన్నాయి, కుప్పులు కుప్పులు కనుక కుప్పుస్వామి అని గుర్తుపెట్టుకోండి. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను friends. The art of thought, okay, the art of thought పుస్తకం ఎవరిది? Okay, Graham Wallas. Art of thought చూడండి ఫ్రెండ్స్, థాట్ అండ్ లాంగ్వేజ్ వేరు, the art of thought అనేది వేరు. Graham Wallas. Next the crowd a study of the popular mind. The crowd a study of the principal sorry popular mind అన్నాడు. ఎవరిది? Gustave Le Bon. Gustave Le Bon. Next children's peer relations and social competence. Okay, children's peer relations and social competence. Okay, ఎవరిది? Gary W Lord. Gary W Lord. Next the Republic విద్యా సిద్ధాంతం ఎవరిది? ద రిపబ్లిక్లో విద్యా సిద్ధాంతం ఎవరిది అన్నాడు. సరైన సమాధానం ప్లేటో. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోండి అంటే ప్లేట్లో, ఓకే, ప్లేట్లో అన్నం వేసుకుని ఏం చేస్తారంటే పబ్లిక్లో తిన్నాడు అని గుర్తుపెట్టుకోండి. ఓకే, పబ్లిక్లో తిన్నాడు, ప్లేట్ అన్నము పబ్లిక్లో తిన్నాడు, the public అన్నాడు చూడండి, రిపబ్లిక్, రిపబ్లిక్లో ప్లేటు, ప్లేట్ అనగా ప్లేటో. సో అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మళ్ళీ కలుస్తాను. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేస్తానని ఆశిస్తున్నాను. మంచి మార్కులతో టెట్ క్వాలిఫై అవుతారని భావిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, అందరికీ ధన్యవాదాలు. బాయ్.